తర్వాత నకిలీ మద్యం కేసులు అరెస్ట్ చేసిన వాళ్ళని అన తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
జే బ్రాండ్లు పెట్టి ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల రాక్షస పరిపాలన అందించింది ఎవడంటే జగన్, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి. మాట్లాడటానికి సిగ్గుండాలి ఈ వైసీపీ నాయకులకి. ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు పక్కనే ఉన్న విజయవాడలో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్న సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు జే బ్రాండ్లు పెట్టి నకిలీ మద్యం పెట్టి ఆయన బార్లో ముగ్గురు సామాన్య ప్రజలు చచ్చిపోతే ఎవడన్నా మాట్లాడా ఈ రాష్ట్రంలో? ఒక్క నాయకుడు కూడా మాట్లాడ. ఈ రాష్ట్రంలో నకిలీ బ్రాండ్లు ఇచ్చి మద్యం షాపుల్లో ఉద్యోగస్తుల్ని, టీచర్లని, విద్యాబుద్ధుల్ని ఏర్పాల్సిన టీచర్లని మద్యం అమ్మించిన ఘనత ఏదన్నా ఉందంటే ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి.
అంటే జోగి రమేష్ అంటున్నాడు, కావాలని నన్ను మమ్మల్ని అనవసరంగా ఇరికిచ్చారు, నేను ఎటువంటి తప్పు చేయలేదు అది ఇదని మాట్లాడుతున్నాను. దాని మీద
ఈ సిగ్గుండాలి జోగి రమేష్కి. ఎందుకంటున్నానంటే ఆ రోజు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత, ఈ రాష్ట్రాన్ని సుదీర్ఘంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఇంటి మీద రౌడీ మూకలను వేసుకొని అదే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దౌర్జన్యం చేసిన నాయకుడు ఎవడన్నా ఉన్నాడంటే ఆ రోజు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి జోగి రమేష్. నకిలీ మద్యమాన్ని జే బ్రాండ్లు పెట్టి ఈ రాష్ట్రంలో ఏరులో పారించి పేద ప్రజల ప్రాణాలు తీసింది ఎవడయా? ఒకసారి ఒకసారి గుర్తు చేసుకో జోగి రమేష్, నీ రాష్ట్రాన్ని వల్లకాడు చేసింది ఎవడన్నా ఉన్నాడంటే వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి. సిగ్గుండాలి నీకు మాట్లాడటానికి. జో జోగి రమేష్, మద్యం ఎక్కడ తయారు చేయించావు నువ్వు? నీ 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 ఇంటి ముందు నాలుగు అడుగుల అనుసంధానంలోని మద్యాన్ని తయారు చేసి రాష్ట్రంలో మద్యం షాపులకి మద్యాన్ని అమ్మించింది ఎవడంటే ఈ రాష్ట్రంలోని నువ్వు తప్ప ఇంకెవడన్నా ఉన్నాడా? సిగ్గుండాలి నువ్వు మాట్లాడుతుంటే.
జోగి రమేష్ మాట్లాడుతూ నేను బీసీని కాబట్టి నా మీద తప్పుడు కేసులు పెట్టి గవర్నమెంట్ అరెస్ట్ చేస్తుంది అది ఇదని మాట్లాడుతున్నాడు. దాని మీద మీరేమంటారు?
బీసీల గురించి మాట్లాడే నైతిక హక్కు జోగి రమేష్కి లేదండి. ఎందుకంటున్నానంటే పోయిన గవర్నమెంట్లో బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారిని, కొల్లు రవీంద్ర గారిని కానీ, ఇవాళ స్పీకరు అయ్యన్న పాత్రుని గారిని అక్రమ కేసులు పెట్టి వాళ్ళని వేధించిన ఘన చరిత్ర ఉందంటే అది వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి. సుదీర్ఘ రాజకీయాలు చేసిన కోడెల శివప్రసాద్ గారిని మానసికంగా వేదన వేదన గురి చేసి హత్యగావించబడింది ఎవడంటే వైసీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి. ఇక
నకిలీ మద్యం మేమేం తయారు చేయలేదు, గతంలోనే ఎటు మేము ఉన్నప్పుడు మంచి మద్యం ఇచ్చాం, ఈ గవర్నమెంట్ నకిలీ మద్యం తయారు చేసేసి అందరూ ప్రాణాలు తీసేస్తుంది అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద
నకిలీ మద్యమకి పేటెంట్ హక్కే జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో నకిలీ మద్యమాన్ని ఇచ్చి ఎంతమంది పేద ప్రజల ప్రాణాలు తీశాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎవరన్నా బుద్ధి ఉండాలి మాట్లాడటానికి. ఎవరు బ్రాండ్లు ఇచ్చాడు? జే బ్రాండ్లు ఇచ్చింది ఎవడు ఈ రాష్ట్రంలో? సజ్జల రామకృష్ణారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అటు వచ్చి వై విజయసాయి రెడ్డి, పెద్దారెడ్డి, వీళ్ళు తప్ప ఇంకెవడైనా ఉన్నా ఈ రాష్ట్రంలో మద్యం బ్రాండ్లు ఇచ్చింది వాళ్ళు తప్ప తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు.
అంటే అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అంటున్నాడు జోగి రమేష్ని కావా అక్రమంగా అరెస్ట్ చేశారు, దీని వెనకాల లోకేష్ గారు ఉన్నారు, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
వీళ్ళు దొంగ దొంగ ఎవడంటే భుజాలు తడుముకున్నట్టు దొంగలు కాబట్టి వీళ్ళు భుజాలు తడుముకుంటూ ఈ తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు మీద నిందలేస్తున్నారు.
ఎందుకని వేస్తున్నారు అంటారు?
ఎందుకంటే ఇవాళ ప్రజలు హర్షించి పరిపాలన బాగుంది, సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా ఈ చంద్రబాబు నాయుడు గారు పరిపాలన బాగుందని ప్రజలు, పేద ప్రజలు, అన్ని వర్గాలు బీసీ, మైనార్టీ, ఎస్సీ, ఎస్టీలు స్వాగతిస్తున్నారు కాబట్టి అది కన్నుగుట్టి ఏదో ఒక నిందేయాలి కాబట్టి చంద్రబాబు గారి మీద నిందలేస్తున్నారు వైసీపీలు తప్ప ఏరే పని అంటూ లేదండి.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ వీళ్ళు గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదహారు సార్లు విపత్తు వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు విపత్తు తీసుకొస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమో
అసలు సిగ్గుండాలండి వీళ్ళకి మాట్లాడటానికి. విపత్తులు తీసుకురావడానికి ఆయన ఎవరండి, వీళ్ళు ఎవరండి? ఇప్పుడు ఆ దేవుడు కరుణించాడు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం వల్లకాడు అవుతుంది, నీరు లేదు, ఎండిపోతుంది అంటే ఇవాళ చంద్రబాబు గారు ఎక్కిన పదహారు నెలల నుంచి దేవుడు పుష్కలంగా వాటర్ ఇచ్చి పంటలు పండుతున్నాయి, ఇవాళ సస్యామలు అవుతుంది దేశం మొత్తం చూడండి రాష్ట్రంలోని. అంతే తప్ప ఏదో మాట్లాడి ఏదో ఒకటి ఉందో మాట్లాడాలి మనం. సిగ్గు లజ్జాలే లేని నాయకులు ఎవడనంటే వైసీపీ.
అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి మీడియాతో మాట్లాడే సిగ్గు లజ్జ అని ఒక ముఖ్యమంత్రిని అంటాం కరెక్టేనంటారు అసలు?
అసలు ఈ జగన్మోహన్ రెడ్డికి మాట్లాడే నైతిక అర్హత లేదండి. ఐదు సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు? ఏ రోజన్నా మీడియా ముందు ప్రజల సంక్షేమం అభివృద్ధి మీద ఏ రోజన్నా మీడియా ముందు మాట్లాడాడండి? ఈ రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ఏ రోజన్నా నువ్వు ఇంట్లో నుంచి తాడేపల్లి ప్యాలెస్ నుంచి అసెంబ్లీకి వెళ్ళాలంటే పరదాలు కట్టుకొని ప్రయాణించిన నువ్వు కూడా మాట్లాడుతుంటే ప్రజలు వేదాలు వల్లించినట్టుంది. కనుక మాట్లాడబాకు జగన్మోహన్ రెడ్డి, నువ్వు బెంగళూరు ప్యాలెస్లో ఉంటే నీకు గౌరవంగా ఉంటుంది.
అంటే వరదలు వచ్చినా కానీ గవర్నమెంట్ పట్టించుకోలేదు, అలా ఎటువంటి సహాయక సహకారాలు చేయలేదు, అది ఇదని మాట్లాడుతున్నారు.
ఆ సిగ్గుండాలి అసలు నేను మాట్లాడి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో హుదూద్ తుఫాన్ వస్తే వైజాగ్ని కాపాడిన చరిత్ర ఎక్కడ ఒకసారి నువ్వు నిద్ర ఆహారాలు లేకుండా తిండి తినకుండా చంద్రబాబు ఆ వయసులో కూడా రోడ్డు మీద నుంచొని బస్సులో పడుకొని ప్రజలకు సేవ చేసిన నాయకుడు ఎవరన్నా అంటే ఈ రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు గారే.
అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దేశ ఇతర దేశాలు వెళ్ళి రాష్ట్రాన్ని పెట్టుబడులు తీసుకో రావాలని ప్రయత్నిస్తే కొంతమంది వైసీపీలు ఏమైనా టూరిజానికి వెళ్తున్నారు, వాళ్ళు ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నారు, రాష్ట్రాన్ని పరిపాలన గాలికి వదిలేశారు, అది అని మాట్లాడుతున్నారు.
అసలు వీళ్ళు మాట్లాడే ముందు ఒకళ్ళకని నైతిక హక్కు లేదండి వీళ్ళకి, వైసీపీ నాయకులకి. ఎందుకంటున్నానంటే ఇవాళ IT hub కానీ ఇవాళ మంగళగిరిలోనే IT హబ్ని తీసుకొచ్చిన, పక్కనే ఉన్న గన్నవరంలో మేధా టవర్స్లో IT సెక్టార్ని తీసుకొచ్చిన ఘన చరిత్ర ఏదైనా ఉంటే ఈ దేశంలోనే అది చంద్రబాబుకు తగ్గుద్దండి. మాట్లాడడానికి కూడా కొంచెం జ్ఞానం ఉండాలి వీళ్ళకి. సుదీర్ఘ రాజకీయాలు చేస్తున్నామని చెప్పుకుంటున్నారు. ఎవడండి వీళ్ళు మాట్లాడేది? పేద ప్రజలు, సామాన్య కుటుంబాలు, ఇవాళ దళితుల పిల్లలకి విదేశీ విద్య పాతిక లక్షల రూపాయలు ఇచ్చి విదేశీ విద్య పంపించి ఎస్సీ ఎస్టీ పిల్లల్ని ఇవాళ అమెరికా పంపిస్తున్నాడు. అది ఎవరండి ఆ ఘనత? ఎస్సీ ఎస్టీలకి పేటెంట్ హక్కు చంద్రబాబు నాయుడు కల్పించాడు. ఎందుకు చెప్తున్నా అంటే ఇంతకుముందు ఎస్సీ పిల్లోడు, పేద పిల్లోడు అమెరికాలో చదువు ఎంఎస్ చేయాలంటే పది రూపాయలు లేని పరిస్థితుల్లో విదేశీ విద్య కల్పించి వాళ్ళకి పాతిక లక్షలు ఇచ్చి అమెరికా పంపించిన ఘన చరిత్ర ఏదంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికి తగ్గుతుందండి.
అంటే.